సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి pawankalyan ఇద్దరు కూడా అమరావతి క్యాంపు కార్యాలయంలో భేటీ అవ్వడం జరిగింది. అయితే ఈ భేటీ నేపథ్యంలో చాలా కీలక అంశాలు చర్చించుకునే అవకాశం ఉంది అనేటట్టు మనకైతే కొంత సమాచారం తెలుస్తుంది. అయితే కొద్దిసేపటి కిందటనే అమరావతిలోను pawankalyan, చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా భేటీ అవ్వడం, ఇందులో కీలకంగా చూసుకుంటే నాగబాబుకి మంత్రి పదవి ఏదైతే ఉందో ఆ మంత్రి పదవి గురించి చాలా కీలక చర్చ జరిగే అవకాశం ఉంది అనేటట్టు జరుగుతున్నట్లు కూడా కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఆల్రెడీ నాగబాబుకి, కొణిదెల నాగబాబుకి మంత్రి పదవి ఇస్తున్నట్టు మనకు ఆల్రెడీ కూడా టీడీపీ అఫీషియల్ తరపు నుంచి కూడా ఒక అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే నాగబాబుకి ఏ శాఖ ఇస్తారనే దాని మీద చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నట్టు మనకైతే సమాచారం జరుగుతుంది. ఆల్రెడీ మంత్రిత్వ శాఖలో కీలకంగా చూసుకుంటే వ్యవసాయ శాఖ మంత్రి అయిన కింజరాపు అచ్చెన్నాయుడు దగ్గర దాదాపుగా 6 శాఖలు ఉండడం జరిగింది. pawankalyan గారి దగ్గర 5 శాఖలు, నారా లోకేష్ దగ్గర 4 శాఖలు, అండ్ సీఎం చంద్రబాబు నాయుడు దగ్గర 4 శాఖలు, అండ్ హోంమంత్రి అనిత గారి దగ్గర 3 శాఖలు అయితే ఉండడం జరిగింది. మరి వీటిల్లో ఏ శాఖను ప్రత్యేకించి కూడా ఏ శాఖని నాగబాబుకి కేటాయిస్తారు అనేది చాలా చర్చనీయాంశంగా మారింది. అయితే నాగబాబుకి మంత్రి పదవి ఆల్రెడీ ఇచ్చినట్లు అనౌన్స్మెంట్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కూడా అయితే నాగబాబుకి మంత్రి పదవి ఇస్తున్నట్టు ఎప్పుడైతే కన్ఫర్మేషన్ వచ్చిందో అప్పటి నుంచి కూడా మెయిన్గా సినిమాటోగ్రఫీ మంత్రిగా నాగబాబుకి ఖరారు చేస్తున్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే మరి సినిమాటోగ్రఫీ ఇస్తారా లేదనంటే ఇంకొక శాఖ ఏదైనా ఇస్తారా అనేది మనం అయితే చూడాలి. ఏదేమైనా సరే ఈరోజు pawankalyan, చంద్రబాబు నాయుడు కీలక భేటీలో ఖచ్చితంగా నాగబాబు మంత్రి పదవికి అయితే ఒక కొలికి చివరి దశకు వచ్చే అవకాశం ఉందని మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. అయితే మరి నాగబాబు మంత్రి బాధ్యతలు ఎప్పుడు చేపడతారు, ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారనేది మనం అయితే ఎదురు చూడాలి. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే నాగబాబు ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయలేదు కాబట్టి నాగబాబుని ఎమ్మెల్సీ కోటాలో ప్రత్యేకించి కూడా నామినేటెడ్ కోటాలో తీసుకొని అక్కడి నుంచి కూడా మంత్రివర్గంలోకి తీసుకోవడం జరుగుతుంది. అయితే ఎమ్మెల్సీ ఎన్నికలకి ఇంకా దాదాపుగా 6 నెలల సమయం అయితే ఇంకా ఉండవలసి ఉంది. మరి ఈ నేపథ్యంలో ముందుగానే మంత్రి శాఖల్లోకి తీసుకొని తనకి కొన్ని బాధ్యతలు అప్పచెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత మిగిలిన 6 నెలల్లో కూడా నాగబాబుకి ఇంతమంది సపోర్ట్ చేస్తున్నట్టు శాసనమండలిలో అయితే తన బలం నిరూపించుకోవాల్సిన అవసరం అయితే ఉంది అని మనం బలంగా చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ రోజు భేటీలో మాత్రం ఖచ్చితంగా ఈ భేటీలో నాగబాబుకి ఏ శాఖలు వస్తాయి, ఏ శాఖల మీద ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారు, ఆయన ఏ శాఖకి పదవి బాధ్యతలు చేపడతారనేది మనకైతే ఖచ్చితంగా ఈ రోజు తెలిసే అవకాశం ఉందని మనం బలంగా చెప్పుకోవచ్చు. అయితే చాలా రోజుల తర్వాత అంటే దాదాపుగా 10-15 రోజుల కిందటి నుంచి కూడా సీఎం చంద్రబాబు నాయుడు, pawankalyan భేటీ అవ్వడానికి ఎప్పటి నుంచో కూడా ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే ఈ రోజు కొంత ప్రీ షెడ్యూల్ ఉండడం వల్ల వీళ్ళిద్దరూ కూడా భేటీ అవ్వడం జరిగింది. ఈ భేటీ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే నాగబాబు మంత్రి పదవి గురించే చాలా కీలకంగా చర్చించనున్నట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అంతేకాకుండా కీలకంగా చూసుకుంటే అండ్ నెక్స్ట్ చూసుకుంటే వంగవీటి రాధాకృష్ణ ఎవరైతే ఉన్నారో ఆయన గురించి కూడా కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఆయన కూడా ఎమ్మెల్సీ కోటాకి ఇవ్వబోతున్నట్లు, దానిలో నుంచి వీలుంటే మంత్రివర్గంలో కూడా తీసుకునే ఛాన్స్ ఉంది అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అయితే గతంలో నుంచే కూడా ఖచ్చితంగా ఇవే వార్తలు అయితే వస్తున్నాయి. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇప్పటికి కూడా గత కొద్ది రోజుల నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు కూడా ఖచ్చితంగా వంగవీటి రాధా కూడా ఎమ్మెల్సీ నామినేటెడ్ అయిపోతున్నారు. అందులో కూడా మంత్రివర్గం ఇచ్చే ఛాన్స్ ఉందనేటట్టు కొన్ని గుసగుసలు అయితే అందులో కొన్ని గుసగుసలు వినపడుతున్నాయని చాలా బలంగా చెప్పుకోవచ్చు. మరి ఏం జరుగుద్ది? మరి ఈ రోజు భేటీలు అయితే మాత్రం కీలకంగా చూసుకుంటే నాగబాబు మంత్రిత్వ శాఖల గురించి అయితే చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుందని మనం బలంగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత వంగవీటి రాధా గురించి మాట్లాడుకునే ఛాన్స్ ఉందనేటట్టు మనకైతే కొంత సమాచారం అయితే అందుతుంది. అయితే ఈ భేటీ అనంతరం ఏం జరుగుద్ది, ఎటువంటి విషయాల గురించి వాళ్ళు మాట్లాడుకున్నారు అనేది మనం అయితే ఎదురు